ఇప్పుడు పార్థసారథి గారు, సార్ ప్లీజ్ మీరు టూ మినిట్స్ తీసుకోండి సార్ ప్లీజ్.
రెండే నిమిషం రెండే నిమిషాలు అధ్యక్ష.
అందరినీ కంట్రోల్ చేస్తున్నాక మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం
ధన్యవాదాలు అధ్యక్ష. మీ అందరికీ అవసరమైన రాష్ట్ర ప్రజలకు ముఖ్యమైనటువంటి సమాచారం కూడా ఇస్తాను అధ్యక్ష. ప్రజలందరూ తినేటువంటి ఆహారం ఎంత కల్తీ ఉంది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి అధ్యక్ష. సామాన్యుడు పోయి కాఫీ టీలు తాగుదామని టీ బంక్కి వెళ్తే అక్కడ వాళ్ళు తాగుతున్నది పాలు కలిపినటువంటి టీ కాదు, యూరియా అని అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలందరూ తాగలిగిన పాలు మన దగ్గర ఉత్పత్తి లేదు అధ్యక్ష. ఆహారం మంచి ఆహారం తీసుకోవాలని కాయగూరలు పళ్ళు తిందామని ఎవరన్నా అనుకుంటే అదంతా ఆక్సిటోసిన్ అధ్యక్ష, దాంతో పిల్లలు పుట్టరు అధ్యక్ష. పన్నీరు తిందామనుకుంటే స్టార్చ్ కాస్టిక్ సోడా ఉంది అధ్యక్ష, ఎనభై మూడు శాతం షాంపూల్లో కల్తీ ఉంది అధ్యక్ష. చికెన్ ఫిష్ ప్రాన్స్ తిందామంటే అనబాలిక్ స్టెరాయిడ్స్ ఉంటున్నాయి అధ్యక్ష, హార్మోన్లన్నీ కూడా వచ్చి శరీరం గుల్లయ్యే పరిస్థితి. పోనీ పళ్ళ రసాలన్నా తాగుదామంటే అవన్నీ సింథటిక్ కెమికల్స్ అధ్యక్ష. వంట నూనెలన్నీ కూడా మిషన్ ఆయిల్స్. ఇక మంచినీళ్ల సంగతి చెప్పనక్కర్లేదు అధ్యక్ష. ఏ డెబ్బై ఆరు శాతం వాటర్ బాటిల్స్ ఏవైతే మనం తాగుతున్నామో వీటిలో అన్నింటిలో కూడా కల్తీ జరిగింది, బ్యాక్టీరియా ఉందని స్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష. ఇక రెస్టారెంట్లో ఫాస్ట్ ఫుడ్ లో సామాన్యుడు శక్తి కోసం భోజనం చేయట్లేదు అధ్యక్ష, రోజు కాస్తంత విషం తింటున్నాడన్న విషయాన్ని మనమందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం అధ్యక్ష. రాబోయే రోజుల్లో ఇటువంటి బడ్జెట్ సమావేశాలు జరిగితే ఆ బడ్జెట్ లో స్కూళ్ల కంటే హాస్పిటళ్లకే మనం ఎక్కువ బడ్జెట్ కేటాయించాల్సిన పరిస్థితి భవిష్యత్తులో ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇక అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే దేశంలోనే బ్రాండ్ కల్తీకి బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన భయానక విషయాల అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు
సార్. సార్ పరిష్కార మార్గాలు చెప్పండి సార్,
ఒకే నిమిషం, ఒకే ఈ డేటా చెప్పి ముగిస్తాను అధ్యక్ష, ఏం లేదు విషయం చెప్పాలి.
పరిష్కార మార్గాలు చెప్పండి, టైం లేదు కదా.
గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య డేటాలో శిక్ష పడినటువంటి నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు కేసుల్లో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కేసులు ఆంధ్రప్రదేశ్లో నుంచి అధ్యక్ష. సుమారుగా ఆయన హయాంలో పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు కేసులు ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్ అయినాయంటే ఇవి దేశంలోనే అత్యధిక కేసులు, అత్యధికంగా కల్తీ జరిగినటువంటి ఆహార పదార్థాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని అధ్యక్ష. దీనికి పరిష్కారం ఒకటే అధ్యక్ష, నా సిబ్బంది ఉండాల. సిబ్బంది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఈ కల్తీని పరీక్షించగలిగే సిబ్బంది పట్టుమని యాభై మంది కూడా లేరు అధ్యక్ష. అదే పక్క రాష్ట్రాలైన తమిళనాడులో నలభై నాలుగు వందల యాభై మంది ఉన్నారు, మహారాష్ట్రలో మూడు వందల యాభై మంది ఉన్నారు, కేరళలో నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు, కర్ణాటకలో రెండు వందల డెబ్బై మంది ఉంటే మన రాష్ట్రంలో యాభై మంది కూడా లేకపోతే ఎలా పరీక్షిస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండవది టెస్టింగ్ ల్యాబొరేటరీలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు మూడు ల్యాబ్ని సొంత ల్యాబ్ని పెట్టుకోమని ఆంధ్రప్రదేశ్కి ముప్పై కోట్ల రూపాయలు పంపిస్తే దాన్ని కూడా వాడకుండా డబ్బులు వెనక్కి పంపించేసిన ఘనత అప్పటి ప్రభుత్వానికి అధ్యక్ష. ఇక మీకు మీకు సాక్షాత్తు తెలుసు, తిరుమల నెయ్యి కోసం ప్రత్యేకంగా కొండ మీద ఒకటి పెట్టాల్సి వస్తే కూడా దాన్ని కూడా పెట్టని పరిస్థితి అధ్యక్ష.
సార్ సార్ ప్లీజ్, తిరుమల నెయ్యికి దీనికి సంబంధం ఏంటి సార్? మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మాట్లాడు.
ఇక.
నో నో మీరు మీకు మీకు అవకాశం ఇచ్చాం, మీరు ఉపయోగించుకో. ప్లీజ్ చెప్పండి మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చాలా ప్రజల ఆరోగ్య సంరక్షణకు సంబంధించి చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగినందుకు ముందుగా డాక్టర్ పార్థసారథి గారిని అభినందిస్తూ అధ్యక్ష, దీని ఇవాళ ఈ కల్తీ విషయంలో అనుకున్న స్థాయిలో పరీక్షలు నిర్వహించడం జరుగుతూ జరగలేదన్న మాట నేను ఒప్పుకుంటాను.